నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు మాలోత్ రవీందర్ నాయక్, ఉస్మానియా యూనివర్సిటీ. నేను బోరబండ సైట్ 3 డివిజన్కి ఇన్ఛార్జిగా బీజేపీ పార్టీ నుంచి రావడం జరిగింది.
మరి లంకల దీపక్ రెడ్డి గారు ఇక్కడ నిల్చున్నారు ఎమ్మెల్యేగా, గెలిచే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తున్నాయన్న?
100% గెలుస్తాం.
100% గెలుస్తుంది.
ఎందుకంటే లంకల దీపక్ రెడ్డి స్థానికంగా ప్రతి సమస్య మీద పోరాడుతున్న వ్యక్తి. ఇతర సమస్యలు ఇప్పుడు డ్రైనేజీ సమస్యలు కానీ దాని పరంగా వేరే మన అపోజిట్ పార్టీకి ప్రశ్నిస్తూ తిరుగుతున్న వ్యక్తి కాబట్టి అతన్ని ప్రజలు చాలా ఇబ్బందికి గురి అవుతున్నారు. మొన్న వర్షాలు పడ్డప్పుడు కావాలి కానీ ఇప్పుడు ప్రజెంట్ మేము గల్లీలో తిరుగుతున్నప్పుడు చూస్తున్నాం కానీ ప్రతి రోడ్ ప్రతి బురదమయంగా మారుతుంది. చిన్న చినుకులకే ఒక్క డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్ లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇక్కడ కిషన్ రెడ్డి గారు పార్లమెంట్ కాబట్టి ఇక్కడ ఆ సమస్య తెలుసుకొని సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకు గెలిపిస్తే ప్రజలు, ఇక్కడ ప్రజలు సెంట్రల్ నుంచి ఫండ్ తెచ్చి కూడా ఇక్కడ అన్ని వ్యవస్థలు చక్కదిద్దడానికి మేము రెడీ ఉన్నాం కాబట్టి ప్రజలు కూడా ఒకటే అనుకుంటున్నారు. ఎందుకంటే బీజేపీ సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి రాబోయే కాలంలో తెలంగాణలో కూడా బీజేపీ బలపడుతుంది కాబట్టి ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడు ప్రజలు కూడా గెలిపించాలని చూస్తున్నారు.
మరి ఈసారి బీజేపీ జెండా ఎగురుతుంది అనుకోవచ్చా మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో?
ఖచ్చితంగా ఎగురుతుంది. ఎందుకంటే ఆపోజిట్ నాయకులు ఆల్రెడీ ప్రజలకు తెలుసు, వాళ్ళు ఎలాంటి వారిలో తెలుసు. ప్రజెంట్ ఏంటంటే ఏ పార్టీ నుంచి వచ్చారు, ఏ గుర్తు మీద పోటీ చేస్తారు, వాళ్ళకి గుర్తులు అమోయమయం గుర్తులు ఉన్నాయి. వాళ్ళు ఒక గుర్తు కాదు 10 రకాల గుర్తు మీద పోటీ చేస్తారు కాబట్టి అంతకుముందు ఒకటి, ఇప్పుడు ఒకటి, మళ్ళీ రేపు ఏ గుర్తు పోతారో తెలియని పరిస్థితి కాబట్టి ప్రజలు స్థిరమైన పాలన అందించే బీజేపీ సెంటర్లో చూడండి మీరు, స్థిరమైన పాలన అందించే బీజేపీ కంకణం కట్టాలని చూస్తున్నారు. లంకల దీపక్ రెడ్డి గారికి ఓటేయాలని చూస్తున్నారు.
ఓకే, thanks అన్న.